Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తలు పల్నాడు జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఈరోజు మూడవ రోజు అండి. ఈరోజు సబ్ జూనియర్స్ విభాగం పోటీలు నిర్వహించారు. ఆ సబ్ జూనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత ఇవి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల గ్రామం, ముప్పాల మండలం, ప్రకాశం జిల్లా వారి సబ్ జూనియర్స్ గిత్తలండి ఇవి. ఈ గిత్త పేరు కాలభైరవ అండి. కాలభైరవ ఈ గిత్త పేరు. ఈ గిత్త పేరు కొమరం భీం. పుంగనూరు జాతి గిత్త అండి. ఈ గిత్త పేరు పండు.
ఏ.